Warangal జిల్లా రాయపర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో గ్రామ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. సర్పంచ్ సనికినేని సారయ్య, ఉప సర్పంచ్ మందరాజు అభివృద్ధి పనులకు హామీ ఇచ్చారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం ఉమ్మడి సన్నూర్ వెంకటేశ్వరపల్లి గ్రామ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సర్పంచ్ సనికినేని సారయ్య, ఉప సర్పంచ్ మందరాజు ఘన విజయం సాధించిన అనంతరం గ్రామ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. త్వరలో గ్రామంలో వీధి లైట్లు, సైడ్ కాల్వలు, గ్రంథాలయం, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడంతో పాటు వివిధ అభివృద్ధి పథకాలను ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా తీసుకెళ్లడమే తమ లక్ష్యమని వారు తెలిపారు.
రాయపర్తి మండలం సన్నూరు గ్రామంలోని వెంకటేశ్వరపల్లిలో ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నామండి. టెంపుల్ దగ్గర ఉన్నామండి. అక్కడ మనకు ఇప్పుడు సర్పంచ్ గారు మనతో ఉన్నారు. ఆయన ఈ ఊరికి ఏమేం చేస్తాడు అనేది మనం ఆయన మాటలో తెలుసుకుందాం.
నా పేరు సంక్రీ నా పేరు సంకినేని సారయ్య. నేను కొత్తగా ఎన్నికబడ్డ సర్పంచ్ గారును.
వెంకటేశ్వరపల్లి
వె వెంకటేశ్వర పల్లె అరవై అరవై మూడుతో కొలిచినాం మేడం.
అరవై
ఎన్ని వర్డ్స్ ఉన్నాయండి?
ఎనిమిది వార్డు ఉన్నాయి.
అవునా? అంటే మరి మీరు ఊరికి ఏమేమి చేద్దామని వాగ్దానం చేస్తున్నారు మీరు?
సైడ్ కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్గా వాటర్ అందరు ఆలోచనతోని అందరు నన్ను గెలిపించారు.
వాళ్ళ నమ్మకాన్ని
మన గ్రామ అభివృద్ధి కాక చెత్త అని
గుడికి సుతా మేము సహాయక సహకారాలు అందిస్తాం. ఎట్లాంటి దాతలున్నా ముందుకొచ్చి విరాళాలు ఇట్లా ఇచ్చినా డెవలప్ చేస్తామని చెప్
విరాళాలు ఇవ్వగలరు.
మేము కంపల్సరీ చేస్తాం.
చేస్తామని అనుకుంటాం.
మేడం కాడ పోయి కూడా కొట్లాడి కూడా అన్ని నిధులు పట్టుకొచ్చి కూడా మేము అన్ని సౌకర్యం చేస్తామని వాగ్దానం చేస్తున్నాం మేడం.
అంటే ఇప్పుడు మీరు ఊరికి వాటర్ సప్లై ఉందా?
అవును.
ఉన్నది మేడం.
కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా చేస్తాం.
కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి నీళ్ళ కాడ, అవి కూడా మేడాన్ని అడిగి చేస్తామని చెప్పాం మేడం.
ఆ, వీధి లైట్లు కరెక్ట్ ఉన్నాయా?
కొన్ని లే లేవు మేడం, కొన్ని ఉన్నాయి, కొన్ని పోయినాయి మేడం.
కొన్ని లేవు.
అవి కూడా పెడతారని చేశాం మేడం.
చూస్తాను. ఎవరన్నా ఉంటే దాతలతోటి కొన్ని వేరే కార్యక్రమం ఇక్కడ ఫంక్షన్ హాల్ అదో ఇదో కట్టిద్దాం గుడి పేరు మీద, అలా అట్లాంటి ఆలోచన చేస్తాను మేడం.
మరి ఊళ్ళో గ్రంథాలయం ఉందా?
గ్రంథాలయం లేదు మేడం, అది ఏర్పాటు చేస్తామని అనుకుంటున్నాం మేడం. పేపర్ గట్ల వేసి యువతకు కొంచెం చదువుకోవటానికి పేపరు అందుబాటులో తెద్దామని అనుకుంటున్నాం మేడం. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ వాళ్ళను పట్టుదలతోటి పద్దెనిమిది సంవత్సరాలు ముందు పెళ్లి చేయకుండా అట్లాంటిది మళ్ళా మంచి చదువు చదువుకోవాలి. ఆర్థికంగా ఎవరన్నా కొంచెం డబ్బు ప్రాబ్లం ఉన్నా సుత దాతలతోటి సహకరించి వాళ్ళని మంచిగా ఉన్నత చదువులు చదివిద్దాం అనుకుంటాను. ఇప్పుడు ప్రతి ఒక్క బాయ్స్కు వాళ్ళకు ఏంటంటే పేపర్ గట్ల వేయించి గ్రంథాలయంతో గ్రామ పంచాయతీలు వేయించి ఆ ఫెసిలిటీ చేయించి మంచిగా చదువుకునే యువకులకు, చిన్న పిల్లలకు క్రికెట్ కిట్టు.
మేము కూడా మా మా గ్రామ పంచాయతీ తరపున ఆ టెంపుల్ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమైనా ఉంటే మాత్రం మేము కూడా చూసుకుంటాం.
అవునా? ఇంకేమైనా చేద్దాం అనుకుంటున్నారా ఇంకా? అంటే ఊరికైనా గుడికైనా, మరి గుళ్ళో వాటర్ లేవు అంటున్నారు కదా, ఆ ఫెసిలిటీ ఇస్తారా మరి మీరు?
మేము మా గ్రామ పంచాయతీ తరపున ఆ టెంపుల్ కావాల్సిన కనీస సౌకర్యాలు ఏమన్నా ఉంటే ఏర్పాటు చేస్తాం మేడం. అలాగే దాంతోపాటు మా దగ్గర ఒక గ్రంథాలయం కావాలి యువత కోసం. ఎందుకంటే ఇప్పుడు యువత స్మార్ట్ ఫోన్లు వాటి పట్టుకొని వాటి వ్యసనాన పడి అసలు చదవడం అనేది కొద్దిగా తగ్గి తగ్గిపోతుంది.